ఎన్నికల కోడ్ ముగియటంతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనపై దృష్టి పెట్టారు. ఎన్నికల కోడ్ కారణంగా దాదాపు 3 నెలల నుంచి శాఖల పనితీరును సమీక్షించలేదు. ఎన్నికల కారణంగా అనేక ఇబ్బందులు, సమస్యలు ప్రజల నుంచి రావడంతో ఆయన శాఖల వారీగా సమీక్షలు జరిపేందుకు సిద్ధమయ్యారు. ఈరోజు బంజారాహిల్స్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేరుకుంటారు. పోలీసు శాఖపై సమీక్ష నిర్వహిస్తారు. రాష్ట్రంలో నెలకొన్న శాంతి భద్రతలను ఆయన ఉన్నతాధికారులతో సమీక్షిస్తారు. సాయంత్రం 5:30 గంటలకు పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కు రేవంత్ రెడ్డి చేరుకుంటారు. అంతకుముందు ఆయన రవీంద్ర భారతికి వెళ్లనున్నారు. రవీంద్ర భారతిలో జరిగే వందే మాతరం ఫౌండేషన్ నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారు. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ప్రభుత్వ పాఠశాలలో టాపర్లను రేవంత్ రెడ్డి సన్మానించనున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో హాజరుతో పాటు చేరేవారి సంఖ్య పెంచడానికే ఈ ప్రయత్నమని అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి పాలనా సమీక్షపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా ఫోన్ అందిస్తారు. ఉషా.
రహీం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే పాలనా సమీక్షకి సంబంధించి ముఖ్యంగా పోలీసు ఉన్నతాధికారులు, పోలీసు శాఖకి సంబంధించినటువంటి లా అండ్ ఆర్డర్ మీద దృష్టి పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి గత నెల ఏదైతే మే 25వ తారీఖున బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లోని కమాండ్ కంట్రోల్ సెంటర్ ని కూడా సందర్శించడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే కమాండ్ సెంటర్ లో ఉన్నటువంటి అధికారులు విధులు అలాగే ఇతర అంశాల మీద కూడా సమీక్షించారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ఉన్నటువంటి నార్కోటిక్స్ బ్యూరో పనితీరుపై కూడా ఆరా తీయడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రగ్స్ నిర్మూలన మీద ఉక్కుపాదం మోపారు కాబట్టి దీని మొత్తం ట్రై కమిషనరేట్ మొత్తంలో కూడా డ్రగ్స్ కి సంబంధించి ప్రత్యేకమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ కేసు ఏదైతే డ్రగ్స్ కి సంబంధించినటువంటి ఏ కేసు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వినిపించడం లేదు, కనిపించడం లేదు. అంటే దానికి నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ట్రై కమిషనరేట్ లో కఠినమైన చర్యలు తీసుకోవడమే దీనికి ప్రధాన కారణంగా తెలుస్తుంది. మరోవైపు చూసుకున్నట్టయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే నార్కోటిక్స్ బ్యూరోకి సంబంధించినటువంటి సందీప్ శాండిల్యాన్ని కూడా తన పదవీ కాలం అయిపోయినప్పటికీ తనని మళ్ళీ కూడా రిక్రూట్ చేసుకునేలాగా కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది కాబట్టి సందీప్ శాండిల్య కూడా మరోసారి ఆర్డర్స్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. మొత్తం మీద శాంతి భద్రతల విషయం కావచ్చు, పోలీసులకు సంబంధించి పోలీసు శాఖలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వింగ్ కి సంబంధించి కూడా ఒక్కొక్క డిపార్ట్మెంట్, నార్కోటిక్సే కాకుండా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ సైబర్ క్రైమ్స్ కూడా కేసులు ప్రతి రోజు కూడా పెరుగుతూ వస్తున్నాయి. కానీ సైబర్ క్రైమ్స్ కి సంబంధించి ఇటీవల ఐప్యాక్ హ్యాక్ ఏదైతే ఉందో అది హ్యాక్ అయింది కాబట్టి దీనికి సంబంధించి కూడా నిందితుడు ఎవరో గుర్తించారు పోలీసులు ఇప్పటికే. దీనికి సంబంధించి కూడా మొత్తం అన్ని శాఖల్లో పోలీసుల విధి విధానాలు ఎస్హెచ్ఓ దగ్గర నుంచి మొత్తం అన్ని శాఖలకి సంబంధించి డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా ఏదైతే హెడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్ లో సాయంత్రం 5:30 గంటలకు బంజారా హిల్స్ లోని రోడ్ నెంబర్ 12లో ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ సెంటర్ కి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేరుకోనున్నారు. మొత్తం పోలీస్ శాఖల ట్రై కమిషనర్ల ఉన్నతాధికారులతో పాటు మిగతా శాఖలకు సంబంధించినటువంటి సైబర్ వింగ్ కి సంబంధించి కావచ్చు, నార్కోటిక్స్ కి సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అధికారులతో కూడా సమీక్షించనున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతల విషయంలో ప్రత్యేకమైనటువంటి ఏదైతే చర్యలు తీసుకోవాలన్న కోణంలోనికి వారికి దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. రహీం,
అంటే ఉషా, ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ నాయకులు కానీ స్వయంగా రేవంత్ రెడ్డి కానీ ఎన్నికల కోడ్ ఉంది, ఎన్నికల కోడ్ తర్వాత రేవంత్ రెడ్డి మార్కు పాలన చూపిస్తారంటూ పదే పదే చెప్తున్నారు. దాంట్లో భాగంగా ఇదే అనుకోవచ్చా? దానికి సంబంధించిన సమాచారం మీ దగ్గర ఉందా?
ఖచ్చితంగా ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఒక్క ఏదైతే వారు ఇచ్చినటువంటి ఏదైతే అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి హామీలో భాగంగా ఒక్కటి తప్ప మిగతా అన్ని కూడా నెరవేర్చలేదు. ఇప్పటికే ప్రతిపక్షాలన్నీ కూడా దీని మీద తీవ్ర వ్యతిరేకతను చూపిస్తున్నాయి. ప్రజల్లో కూడా వ్యతిరేకత కూడా మొదలైంది కాబట్టి పాలన విషయంలో చురుగ్గా పనిచేయాలన్న కోణంలో ఇప్పటికే రెండు ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్స్ కావచ్చు, అలాగే అసెంబ్లీ ఎలక్షన్స్ కావచ్చు, ఈ రెండు కూడా ముగిశాయి కాబట్టి ప్రత్యేకంగా పాలన మీద దృష్టి పెట్టాలి. పోలీస్ శాఖ ఏదైతే ప్రజలకు కొద్దిగా దగ్గరగా ఉండేటువంటి శాఖల్లో భాగంగా పోలీసు శాఖకు సంబంధించి సామాన్యులు, అలాగే పెద్ద పెద్ద తరహా వారు ప్రతి ఒక్కరు కూడా వచ్చే అవకాశం ఉండేటటువంటి డిపార్ట్మెంట్ ఇదే కాబట్టి దీని మీద కూడా ఎక్కువ చర్యలు ఎక్కువ ఫోకస్ చేసినట్టయితే ప్రతి ఒక్కరి ఇప్పటికే కేసులకు సంబంధించి కూడా డీజీపీ ప్రతి ఒక్క కేసుని కూడా క్లియర్ చేయాలన్న కోణంలో ఎక్కడెక్కడ మారుమూల ఉన్నటువంటి గ్రామాల దగ్గర నుంచి కావచ్చు, మండలాలు, అలాగే రాష్ట్రాలు, ప్రతి ఒక్క దీనిలో కూడా ప్రతి ఒక్క మండలాల్లో కూడా నమోదైనటువంటి కేసులు లోక్ అదాలత్ ద్వారా కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ లో ఈ కేసులను కూడా క్లియర్ చేయాలి, కేసుల్ని పేరబెట్టకూడదు అన్న కోణంలోనే డీసీపీ కూడా ఎక్కడికక్కడ కేసులను కూడా క్లియర్ చేయాలన్న ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి మొత్తం పోలీసు శాఖ మీద మరో ఏదైతే సమీక్షించిన తర్వాత మరో కొన్ని అదనపు అధికారాలు కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. పోలీసు శాఖలో ఇప్పటికే చూసుకున్నట్టయితే శాంతి భద్రతల విషయంలో మాత్రం పక్కాగా ఉన్నట్టుగానే తెలుస్తుంది. ఏదైతే డ్రగ్స్ నిర్మూలనకే సంబంధించే కావచ్చు, ప్రతి ఒక్క చోట ఇప్పటికే ఇక్కడ వీలు లేని డ్రగ్స్ కి సంబంధించి ఇక్కడ అనుగా లేదన్న కోణంలోనే కర్ణాటక ఇతర రాష్ట్రాలు కూడా డ్రగ్స్ కి అడిక్ట్ అయినటువంటి వారు అక్కడ కూడా పార్టీలు కండక్ట్ చేయడం కూడా మనం ఇటీవల చూసాము. దీనికి సంబంధించి కూడా సమీక్షించే అవకాశం ఉంటుంది. పాలన విషయంలో పూర్తి స్థాయిలో ఫోకస్ చేయాలంటే మొట్టమొదట పోలీస్ శాఖని అలర్ట్ చేసినట్టయితే మరింత చురుగ్గా పాలన విషయంలో పాలనకి సంబంధించి కూడా ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు నెరవేర్చినటువంటి హామీలో ఒకటే నెరవేరింది కాబట్టి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలో మిగతా హామీలకి సంబంధించి పూర్తి స్థాయిలో పట్టు బిగించే విధంగా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. Rahim.
Okay right Usha, thank you for updates.